హోంవర్క్ వేసుకోమంటే వేసుకుంటలేవు. మంచి ఆకలి అవుతుందని అన్నం తింటాను కదా. మరి హోంవర్క్ ఎప్పుడు చేస్తావు?
నిన్న ఇంటికి పోయినా.
ఇంటికి పోయినాక చేస్తావా? ఇప్పుడు ఆకలి అవుతుందా? సరే మరి తిను. మంచిగా ఉందారా? మీదేం కూర? మీదేం కూర ఇవాళ? అబ్బా,
రోజు మమ్మీ ఇంకా ఇంకా ఆమ్లెట్ నువ్వు సూపర్ వేస్తావే, ఇంకా ఇంకా మమ్మీ వేస్తారు అసలు కట్టలే.
ఎందుకు రో అడగపోయినావు వేయమని?
అడిగినా
నాయనమ్మని వేయమనపోయినావు?
ఏమన్నా వెళ్తారా?
ఎత్తలేరా? మంచిగా ఉందారా?
మంచిగా ఉంది. English madam, Shantiniketan school madam, bus stand
అట్లా ఎవరన్నా అన్నారా?
teacher
teacher ఏంటిది అన్నట్టు అట్లా అంటే?
అంటే స్కూల్ పోవాలి.
స్కూల్కి పోవాలి. మంచిగా ఉన్నదిరా. మీది ఏ స్కూలు?
శాంతినికేతన్ స్కూల్.
శాంతినికేతన్ స్కూల్. మరి మేడం శాంతినికేతన్ అంటావు మరి.
అట్లనేనా?
మరి ఎట్లా?
Shantiniketan school madam bus stand.
జోకున్నదిరా నీ ముచ్చట. బస్ స్టాండ్ అంటే ఏంటిదిరా?
Bus stand అంటే వ్యాధి. బస్ స్టాండ్ పెడతారు.
మరి మీ నాన్నమ్మకి ఎత్తారా?
వస్తాను.
మనిషి కోటా? మీ నాన్న కోటి.
ఒకటి.
ఎవరెవరు తింటారు చెప్పు? నాలుగు గుడ్లు.
అమ్మ ఒకటి.
అంగి ఎప్పుడు ఇచ్చిర్రా? ఈ అంగి ఎప్పుడు ఇచ్చిర్రు?
ఎప్పుడు ఇచ్చిర్రు అంటే చెప్పన్నా?
చెప్పు.
ఎప్పుడెప్పుడో ఇచ్చిర్రు.
స్కూల్ పోయినప్పుడు ఇచ్చిర్రా?
అప్పుడు దానికిట్ట నేను తీసుకుపోయాను.
డాడా అన్నం ఇంకింత తింటావా? చాలా అయిపోయింది అన్నం. కంపాక్స్ కంపాక్స్ పట్టుకొని పోతాను కదా ఇక.
అమ్మ పోతా.
అమ్మ కానీ అమ్మ మొదటి దైవము.
తిన్నావా బువ్వ?
అమ్మ ఉంటే దయ్యము.
ఎన్నింటికంటే ఏం పట్టుకొని
అమ్మ
దయ్యం.
పోయిర్రు?
అమ్మ మొదటి దైవము.
అమ్మమ్మ ఉంటే దయ్యము.
దయ్యమా? మీ స్కూల్ ఏమేమి పాఠాలు చెప్తారు?
అవు.
ఏమేమి పోయం చెప్తారు?
అమ్మ పాడే జూలబాట అమృత నీకన్నా చెల్లి.
ఒకవేళ నీకెలా మప్పులు.
<laughs> అంతేనా?
అంతే.
మంచిగా పాడుతున్నావురా కన్నీ.
నువ్వు.
ఆ?